హరి ఓం. తేదీ 9.8.24 శుక్రవారము. పూజ్య శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 41వ శ్లోకము. ఉద్భవ క్షోభనో దేవ శ్రీగర్భ పరమేశ్వర కరణం కారణం కర్త వికర్త గహనో గుహ. విష్ణు సహస్రనామాల నుండి 383వ నామము గుహ. ఓం గుహయా నమః. వ్యక్తముగాని వాడు, కప్పబడిన వాడు, హృదయ గుహమందు నివసించువాడు, యోగమాయతో కూడియున్నందున మూడులు నన్ను గుర్తింపజాలరని గీతాచార్యుని వాక్యము. గోపాలకృష్ణ భగవానికి జై.